ఓం. శ్రీకృష్ణం వందే జగద్గురు. తేజస్సుని కొత్తగా చేరినటువంటి శిష్యురాలు కనుక ఆమెకు కొన్ని సందేహాలు వస్తూనే ఉన్నాయి. గురువుగారు, మీరు గాంధారి కూడా మహాపతివ్రత అన్నారు. ఆమె చాలా పతిభక్తి కలిగింది. భర్త గుడ్డివాడైనందువల్ల ఆమె కూడా కళ్ళకు గంతలు కట్టుకుంది అని అన్నారు. మరి ఆమె ఎలా ఈ పుత్ర సంతానం 100 మంది కలిగారు అని అడిగింది. ఇప్పుడు సత్యనిష్ఠుడు, నిజమే తల్లి, కుంతీదేవి దూర్వాసుడిచ్చినటువంటి వరప్రభావంన ఆ మంత్రమును ప్రయోగించుకొని ధర్మరాజుని కనింది. అప్పటికి గాంధారి కూడా గర్భవతి. అయితే గాంధారి తనకన్నా ముందు తన భార్య అయినటువంటి పాండురాజు భార్య అంటే కుంతీదేవి ప్రసవించింది అనగానే ఆమెకు కాస్త ఈర్ష్య అసూయ లోపల పుట్టుకొని వచ్చి తన గర్భాన్ని విచ్ఛిన్నం చేసుకుంది. అంటే గట్టిగా గుద్దుకోవడం వలన ఆ గర్భం విచ్ఛిన్నమైపోయి 100 ముక్కలై కింద పడిపోయింది. ఇప్పుడు ధృతరాష్ట్రుడు అంతా జరిగింది తెలుసుకుని తన తండ్రి వ్యాసుడిని ప్రార్థిస్తాడు. ఇక వ్యాస భగవానుడు వచ్చి కురువంశం నాశనం కాకూడదనే కదా ధృతరాష్ట్రుడు, పాండురాజు మరియు విదురుడు పుత్రులుగా జన్మించారు. ఆయన ఏం చేస్తాడంటే 100 ముక్కలను 100 నేతి కుండలలో పెడతాడు. చివరగా మరి ఒక ముక్క ఉంటే ఆ ముక్కను మరో నేతి కుండలో పెడతాడు. ఆమె దుశ్శల అంటే దుర్యోధనుడితో సహా 100 మంది కుమారులు, చివరగా దుశ్శల అనేటువంటి కుమార్తె కూడా వారికి ఉంది. ఈ విధంగా గాంధారి అసూయ వలన ఆమె గర్భం విచ్ఛిన్నమైపోవడంతో వ్యాస భగవానుడు ఆ యొక్క ముక్కలను విచ్ఛిన్నం కానికుండా, కురువంశం నాశనం కాకుండా ఆ యొక్క సంతతిని ఆ విధంగా అభివృద్ధి చేశాడు. ఇప్పుడు నీ సందేహం తీరిందామా అని అడిగాడు. తీరినట్లే. అయితే మరొక సందేహం, శ్రీకృష్ణ పరమాత్మ కుంతీదేవి దగ్గరికి వచ్చి అత్త అని పిలుస్తాడు. కుంతీదేవి శ్రీకృష్ణుడికి ఏ విధంగా అత్త వరస అవుతుంది అని సందేహం నా మనసులో ఉండిపోయింది గురువు గారు అంటుంది. అందుకు సత్యనిష్ఠుడు, తల్లి, కుంతీదేవి శూరసేనుడు అనేటువంటి అతని కుమార్తె. శూరసేనుడు యదువంశపు రాజు, ఆయన యదుకులానికి రాజు. అతని కుమార్తె ఆమె కూడా యాదవ స్త్రీ అవుతుంది. పాండురాజుని వివాహం చేసుకుంది కాబట్టి క్షత్రియ వంశం, కురువంశానికి చెందిందైనా ఆమె పరంగా యాదవ కన్య. ఆమె యాదవ వంశానుసారం శ్రీకృష్ణుడికి అత్తవరస అవుతుంది. ఈ విధంగా వారికి బంధుత్వం ఉంది. ఈ బాంధవ్యంతోనే శ్రీకృష్ణుడు పాండవులను ఎప్పుడు రక్షిస్తూనే ఉంటాడు. ఎందుకంటే తన అత్త కుమారులు కనుక ఆయన వారిని రక్షిస్తూనే ఉంటాడు, వారిని ఎప్పుడు కాపాడుతూనే ఉంటాడు. అది కూడా అత్తకు మాట ఇస్తాడు. పాండవులలో ఎవరో ఒక మరణించినా నేను కూడా మరణిస్తాను అని ఆయన వరం ఇవ్వడంతో కుంతీదేవి అప్పటి నుంచి నిర్భయంగా ఉంటుంది. పాండవులకు శ్రీకృష్ణ పరమాత్మ తోడున్నాడు కనుక ఆమె మన అల్లుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ అంతా అతని మీదే వేస్తుంది. ఎందుకంటే ఇలా అత్త వరస అయింది కాబట్టి. ఇప్పుడు నీ సందేహం తీరినట్లేనా అన్నాడు సత్యనిష్ఠుడు. తీరినట్లే గురువుగారు. ధారణ శక్తి ఇంకా ఎవరికైనా ఉందా? పురాణాలలో శేషాలుగా చెప్పుకోబడేటువంటి విషయాలలో అంటే ధారణను ధరించినటువంటి స్త్రీమూర్తులు అనేకం ఉన్నారని మీరు అన్నారు కదా. అవును, చెప్పుకుంటూ పోతే భారత స్త్రీ యొక్క ధారణ శక్తి అమోఘమని ముందు వరకే చెప్పాను కనుక పురాణాలలో కాదు, అమోఘ ధారణ శక్తి కలిగినటువంటిది అరుంధతి. అరుంధతి వశిష్ఠుని భార్య. ఆమె అమితమైన ధారణ శక్తి వలన ఆమె తన భర్తను చాలా ఉన్నతునిగా తీర్చిదిద్దింది. వశిష్ఠుడు సూర్యవంశపు రాజులకు గురువు, అందులో బ్రహ్మ ఋషులలో మొదటివాడు, సప్త ఋషులలో కూడా మొదటివాడు వశిష్ఠ మహాముని. వశిష్ఠ మహాముని సంతతి పరంపరనే వ్యాస భగవానుడు మరియు శుకమహర్షి దంపతులు భర్తలు అవంగానే 7 అడుగులు నడిచిన పిమ్మట వెంటనే పురోహితుడు లోపలకు తీసుకొచ్చి అరుంధతి తల్లి అక్కడ దర్శించండి అంటారు. ఎందుకంటే అరుంధతి మాత యొక్క ధారణ శక్తి అమోఘం. అలాంటి అరుంధతి మహాతల్లిని దర్శించడం వలన ఈ భార్యాభర్తలు కూడా అలాంటి జీవితాన్ని గడిపి ఎటువంటి సందేహాలు ఒకరి మధ్య ఒకరికి అరమరికలు లేకుండా ఆనందంగా జీవించడం కోసం ఇది ఒక సాంప్రదాయంగా మన వివాహ బంధంలో ఉంది. ఎందుకు పూజారి పురోహితుడు ఆ విధంగా తీసుకుని వచ్చి పెడతాడంటే ఆమె ధారణ శక్తి అమోఘం. అలాంటి ధారణ స్త్రీ పురుషులకు భార్యాభర్తలైన వెంటనే ఇద్దరికీ ఉంటే మంచి సంతానము, దేశాన్ని నిలబెట్టగలిగేవారు, మంచి పేరు తెచ్చేవారు, అటువంటి సంతతిని కలిగి ఉంటారు అనేది మన సనాతన ధర్మంలో చెప్పబడినటువంటి యొక్క ఆచారం, సాంప్రదాయం అని చెప్పి మనము ధారణతో ఇక్కడితో ఆపేసి మరి దేని మీద ధారణ చేయమంటున్నారో పతంజలి మహర్షి గారు తెలుసుకుందాం. పతంజలి మహర్షి గారు తన 38వ సూత్రంలో మరి ఒక ధారణ తెలియచేస్తున్నారు. ఇది కూడా మహావ్రతమని చెప్పవచ్చు. స్వప్న నిద్ర జ్ఞానాలంబనం వా, స్వప్న నిద్ర జ్ఞానాలంబనం వా. అంటే నిద్రించేటప్పుడు కళలు వస్తుంటాయి. ఆ కళలో ఎవరైనా దివ్య పురుషులు వస్తే దర్శనమిస్తే ఆ దివ్య పురుషుల మీద ధారణ కూడా ఒక మహత్తరమైనటువంటి చిత్త ధైర్యాన్ని ఇస్తుంది. చిత్తస్థైర్యం కోల్పోకుండా మానవుని ఇంకొంచెం ముందుకు తీసుకెళ్ళి ధ్యాన సమాధి వరకు తీసుకెళ్తుంది అనేది మన పతంజలి మహర్షి గారి యొక్క సందేశం. అతను చెప్తున్నటువంటి వివరణ ఇది. దీని గురించి మరలా తదుపరి తరగతిలో మనం చర్చించుకుందాం. ఓం.